సత్యదేవ్ హీరోగా చేసిన కృష్ణమ్మ ఈ నెల పదవ తేదీన థియేటర్లకు వచ్చిన సినిమా. ఈ రోజు నుంచే మొదలైన స్ట్రీమింగ్. స్నేహం, ప్రేమ ప్రధానంగా నడిచే కథ, వినోదానికి దూరంగా కనిపించే కంటెంట్, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సినిమా. ఇది రొటీన్గా గ్లామర్ టచ్తో కూడిన కథ కాదు. ఒక స్లమ్ ఏరియాలో పెరిగిన స్నేహం, ఆ స్లమ్ ఏరియాలో పుట్టిన ప్రేమ, గమ్యం లేని జీవితాలే అయినా త్యాగం చేయడానికి సిద్ధమయ్యే మనుషుల చుట్టూ ఈ కథ తిరుగుతూ ఉంటుంది. అలాంటి వారి జీవితంలోకి శ్రీమంతులైన కొంతమంది కామాంధులు ప్రవేశిస్తే వాళ్లను కాపాడటానికి కొంతమంది అవినీతి పోలీస్ అధికారులు రంగంలోకి దిగితే ఎలా ఉంటుందనేది దర్శకుడు ఆవిష్కరించిన తీరు ఆకట్టుకుంటుంది. దర్శకుడు ఏ అంశాన్నైతే చెప్పాలనుకున్నాడో అది స్పష్టంగా చెప్పాడు. అయితే అసలు కథ వరకు వెళ్ళడానికి చాలా సమయం తీసుకున్నాడు అనిపిస్తుంది. అసలు విషయం దగ్గరికి వెళ్లే వరకు ఎంటర్ ఎంటర్టైన్మెంట్ లేకపోవడం ఒక వెలితిగా అనిపిస్తుంది. కొన్ని పాత్రలను మధ్యలో వదిలేయడం కూడా అసంతృప్తిని కలిగిస్తుంది. స్క్రీన్ ప్లేకి కూడా మంచి మార్కులను ఇవ్వచ్చు. మొదటి నుంచి కూడా సత్యదేవ్ విభిన్నమైన విలక్షణమైన కథలను ఎంచుకుంటూ వస్తున్నాడు. ఆయన తాజా చిత్రంగా కృష్ణమ్మ రూపొందింది. వివి గోపాలకృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఈ నెల పదవ తేదీన థియేటర్లకు వచ్చింది. థియేటర్ల నుంచి ఆశించిన స్థాయి రెస్పాన్స్ను తెచ్చుకోలేకపోయిన ఈ సినిమా వారం రోజుల్లోనే అమెజాన్ ప్రైమ్లో అందుబాటులోకి వచ్చింది.